హలో ఎవ్రీవన్, ఇది ఒక టూ పీస్ శారీ అన్నమాట. దీన్ని ఇట్లా డ్రెస్ కిందకి కన్వర్ట్ చేయమని చెప్పారు. అయితే ఇది ఫ్లోర్ లెంత్ frock అయితే కాదు, జస్ట్ కింద లెగ్గిన్ ఒక 3 are 4 inches వరకు లెగ్గిన్ కనిపించేటట్లు మనం ఇట్లా కస్టమైజేషన్ చేసాము. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ విత్ థ్రెడ్స్. థ్రెడ్స్కి కూడా మంచిగా ఒక 3 are 4 NATS అనేవి మనం డిజైన్ చేసాము. సో ఇది fabric organza fabric, little bit transparent ఉంటుందని చెప్పేసి హ్యాండ్స్కి కూడా విత్ లైనింగ్ అనేది అటాచ్ చేయమని చెప్పారు. సో ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి స్కాల్పో నెక్, ఇంకా ప్రిన్స్ కట్ అనేది వస్తుందన్నమాట. అండ్ గేరా విషయానికి వచ్చేసరికి శారీ 6 మీటర్స్లో 4 మీటర్స్ వచ్చేసి ఒక ఫ్యాబ్రిక్లా వచ్చింది, 2 మీటర్స్ వచ్చేసి ఒక ఫ్యాబ్రిక్లా వచ్చింది. సో ఈ 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ని కింద బాటమ్కి యూస్ చేసుకున్నాము, 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని బాడీ పార్ట్కి ఇంకా హ్యాండ్స్కి యూస్ చేసుకున్నాము. ఫుల్ గేరా వస్తుంది అనమాట. సో డ్రెస్ లుక్ ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇది XXL size.
So ఇట్లాంటి డ్రెస్సెస్ మీకు కూడా కస్టమైజేషన్ చేయాలి అని అంటే పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you for watching. Bye bye.